ఏ నెలలో అయినా సరే మూడవ తేదీ పుట్టినటువంటి వాళ్ళ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మనకి మూడు అనేటటువంటి సంఖ్య ఇది ఆధ్యాత్మిక సంఖ్య. ఇది అంటే జూపిటర్కి సంబంధించినటువంటిది, గురుగ్రహానికి, దేవతల గురువైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి సంఖ్య ఇది. కాబట్టి ఈ మూడో తేదీ పుట్టినటువంటి వాళ్ళకి దూరదృష్టి అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది, జ్ఞానము ఎక్కువగా ఉంటుంది. గురుడు ఎప్పుడు కూడా జ్ఞానాన్ని ఇస్తాడు, లక్కని ఇస్తాడు, విజ్డమ్ని ఇస్తాడు. మరి ఈ మూడో తేదీన పుట్టినటువంటి వాళ్ళు మళ్ళీ ఇరవై ఒకటో తేదీ కూడా ఇవే లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ముప్పయో తేదీన కూడా ఇలాగే ఈ యొక్క గురుడికి సంబంధించినటువంటి సంఖ్యలు అన్నమాట. అవన్నీ కూడా ఇంచుమించుగా వీళ్ళ లక్షణాలు ఈ విధంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళంతా కూడా చిన్నప్పటి నుంచి కూడా కష్టపడేటటువంటి స్వభావము, ఎవరినీ మోసం చేయకుండా వీళ్ళు ముందుకు వెళ్ళేటటువంటి స్వభావము ఈ మూడో తేదీ పుట్టినటువంటి వాళ్ళకి ఉంటుంది. అయితే వీళ్ళకి కనుక జాతకరీత్యా కనుక ఈ యొక్క గురుగ్రహంతో కనుక కేతువు కనుక ఇలాంటి గ్రహాలు కనుక ఉన్నట్లయితే, యూనియన్ యుతి చెంది ఒకే రాశిలో కనుక ఉన్నట్లయితే వీళ్ళకి చాదస్తము అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఈ యొక్క గురుడు ఏం చేస్తాడంటే వీళ్ళకి భక్తినిస్తాడు. మతానికి ఏదో ఒకటి, ఒక మతానికి అంకితమై ఒక మత సంస్థలు లేదా ఆశ్రమాలు, చారిటబుల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే అనాథ శరణాలయాలు ఇలాంటివి వీళ్ళు తిరగడానికి అవకాశాలు ఉంటాయి. మరి అటువంటప్పుడు ఈ కాస్త చాదస్త భావాలు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ యొక్క గురుడు కనుక మనం ఏ పాపగ్రహాలతో కనుక లింక్ కాకుండా ఒక్కడే కనుక ఉన్నట్లయితే అప్పుడు ఖచ్చితంగా వీళ్ళకి ఆ చాదస్థం అనేటటువంటిది ఉండదన్నమాట. అలాగే ఎంతసేపు కూడా ఏదో ఒకటి నేర్చుకోవాలి అనేటటువంటి ఆలోచన ఈ యొక్క తారీఖులో పుట్టినటువంటి వాళ్ళకి, మూడో తేదీన పుట్టినటువంటి వాళ్ళకు ఉంటుంది. అలాగే వీళ్ళు ఎంత స్వీట్లు చాలా ఎక్కువగా తింటారన్నమాట. వీళ్ళకి స్వీట్లు అంటే చాలా ఇష్టము. అలాగే అబద్ధం చెప్పరు, వీలున్నంత వరకు నిజాయితీగా వెళ్తారు. నిజాయితీగా వెళ్ళి వీళ్ళ పనులు అన్నీ కూడా సాధించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకపోతే ఈ మూడవ తేదీన పుట్టినటువంటి వాళ్ళకి కాస్త బద్ధకం ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. బహుశా జాతక చక్రంలో శని దృష్టి కానీ లేదా మనకి ఆ యొక్క శని కలవడం కానీ ఇలాంటి లక్షణాల వలన కొంతమందికి ఈ యొక్క మూడో తేదీన పుట్టినటువంటి వాళ్ళకి బద్ధకం వలన వీళ్ళకి అవరోధాలు అనేటటువంటి కలవడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఈ యొక్క గురుడు యొక్క నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళు మూడో తేదీ వాళ్ళు పుట్టినటువంటి వాళ్ళు మంచి ఛాయ, పసుపు ఛాయలో ఉంటారు. అంటే అందరూ మూడో తేదీ పుట్టిన వాళ్ళు అందరూ పసుపు ఛాయలో ఉంటారా అండి అంటే జనరల్గా ఉంటారనమాట. ఏ శని దృష్టో, రాహు దృష్టో, కేతు దృష్టో ఉందనుకోండి, అప్పుడు కొంచెం కలర్ తగ్గుతుంది. మొత్తం మీద కలర్ ఉన్నటువంటి పర్సన్స్ అని మనం చెప్పుకోవచ్చు. అలాగే జ్ఞానంలో చక్కగా జ్ఞానం కలిగి ఉంటారు, మంచి జ్ఞానాన్ని. అలాగే వీళ్ళకి వైవాహిక జీవితం దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు సక్సెస్ఫుల్ మ్యారిటల్ లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా భక్తి అనేటటువంటిది వీళ్ళకి చిన్నతనం నుంచి కూడా పుట్టుకతో ఉంటుంది. వీళ్ళు పుట్టిన తర్వాత వీళ్ళ కుటుంబ సభ్యులు ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళ కుటుంబం వృద్ధి స్థా వృద్ధిలోకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క మూడో తేదీన పుట్టినటువంటి వాళ్ళకి విద్యా విఘ్నాలు ఉండవు. గురుడు బలంగా ఉంటే కనుక మంచిగా హార్డ్ వర్క్ చేసి గురుడు ఉచ్చస్థితిలో కర్కాటక రాశిలో కనుక ఉన్నట్లయితే, మరి అలాగే స్వక్షేత్రగతుడైనటువంటి ధనుస్సు రాశిలో కానీ మరి మీనరాశిలో కానీ గురుడు ఉన్నట్లయితే వీళ్ళకి నిశితమైనటువంటి పరిశీలన శక్తి అనేటటువంటిది ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కువగా వీళ్ళు డీప్గా వెళ్ళి ఓవర్ అనలైటికల్గా వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే వీళ్ళ యొక్క గురుబలం వలన ఓవర్ అనలైటికల్గా వెళ్ళినప్పటికీ కూడా దాన్ని అర్థం చేసుకునే వీళ్ళ అర్థం వీళ్ళ అవతల వాడిని అర్థం చేసుకునేటటువంటి కెపాసిటీ వీళ్ళకు ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు గురు గురు జాతకులు కాబట్టి చాలామంది ఉంటారండి. వాళ్ళ ఈ యొక్క ఓవర్ అనలైటికల్ వెళ్ళిపోయి వాళ్ళకి వాళ్ళే అవతలాడు చెడ్డోడేమో, అవతలాడు నన్ను మోసం చేసేస్తాడేమో అని చెప్పి వీళ్ళకి వీళ్ళే ఊహించుకొని వీళ్ళు సైడ్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క గురుడు జాతకంలో పుట్టినటువంటి వాళ్ళు మరి అవసరమైతే కనుక వీళ్ళు ఏంటంటే మోస్ట్ మోస్ట్ టిపికల్ పర్సన్స్గా ఉంటారనమాట. అంటే వీళ్ళంత వరకు స్నేహితులందరికీ సహకారం అందించడము, స్నేహితులకి హెల్ప్ చేయడము అనేటటువంటివి ఉంటాయి. కొంచెం పిరికి స్వభావం అనేటటువంటిది ఉంటుంది. అయితే వీళ్ళు హెల్పింగ్ నేచర్ బాగా ఉన్నప్పటికీ కూడా మరి పోలీస్ ప్రాబ్లమ్స్, తర్వాత ఈ కోర్టు సమస్యలు ఇలాంటివి వస్తున్నాయి అని తెలుసుకున్నప్పుడు వీళ్ళు అవతల వాళ్ళతో స్నేహం మానేసి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. చెయ్యాలి అని అనుకుంటే కనుక వీళ్ళు ఖచ్చితంగా స్నేహితులకి ఎంత స్థాయికైనా సరే సహాయం చేయడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఆ విధంగా వీళ్ళకి లాంగ్వేజెస్ మీద ఎక్కువ పట్టు ఉంటుంది. అంటే భాషలన్నీ కూడా మంచిగా, అది ఏ భాష అవనియండి ఆ భాష వీళ్ళు చదవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క మూడవ తేదీన పుట్టినటువంటి వాళ్ళు ఎక్కువగా టీచర్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి, విద్యా సంస్థలు నడపడానికి అవకాశాలు ఉంటాయి, ఎక్కువగా గురువులు గురువులు అవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఎంతో పురోభివృద్ధిని సాధించాలని చెప్పేసి వీళ్ళ సాధనని విగరస్గా వీళ్ళు చేయడము అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మూడవ తేదీన పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయాలలో రాణించడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే గురుబలం పుష్కలంగా ఉంది కాబట్టి వీళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించడం, తర్వాత ఈ యొక్క ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వీళ్ళు చేరిపోయేటటువంటి అవకాశం అనేటటువంటిది మనకి క్లియర్గా కనబడుతుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క గురుగ్రహం వలన ఉపాధ్యాయులు, తర్వాత అంటే అన్ని రంగాలలోనూ చదువు అండ్ ఆ విధంగా వీళ్ళ యొక్క లక్షణాలు అనేటటువంటివి ఉండడం జరుగుతుంది. ఇకపోతే మ్యారిటల్ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి భర్తల ఆడపిల్లలకి కనుక ఈ తేదీని కనుక పుట్టినట్లయితే అటువంటి వాళ్ళంతా కూడా మరి మంచి భర్తలు వీళ్ళకి దొరకడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ కూర్చో అంటే ఇక్కడ కూర్చుంటారు, నుంచో అంటే ఇక్కడ నుంచుంటారు. ఆ విధంగా వీళ్ళంతా కూడా భర్తల్ని కంట్రోల్లో పెట్టుకోగలిగేటటువంటి కెపాసిటీ వీళ్ళకి ఉంటుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క మూడో తేదీ వాళ్ళు రాజకీయ రంగాలలో మంచి ఉన్నత స్థితికి వెళతారు, మంత్రులు అవుతారు, ఆఫీసర్స్ అవుతారు. వీళ్ళ యొక్క లక్కీ నెంబర్ మూడు అనమాట. తర్వాత లక్కీ వారము గురువారము, వీళ్ళకి లక్కీ కలరు పసుపు కలరు, అలాగే వీళ్ళకి శనగలు అనేటటువంటిది లక్కీ ఈ విత్తనాలు అనమాట. అలాగే వీళ్ళకి కూరగాయలు బీరకాయ అంటే చాలా ఇష్టము. వీళ్ళకి చక్కగా ఈ పే పేద ప్రజలందరికీ సహాయం చేయాలి అనుకుంటున్నారు కాబట్టి వీళ్ళందరికీ కూడా గురు గురు బలం తప్పనిసరిగా అవసరమవుతుంది. అండ్ ఈశాన్య దిక్కు అనేటటువంటిది వీళ్ళకి చాలా అనుకూలమైనటువంటి దిక్కు అనమాట. ఈ విధంగా కనుక ఈ యొక్క గురువారం నాడు మరి వీళ్ళు పూజ చేయాల్సినది ఏమిటంటే దత్తాత్రేయుడికి చేసుకోవాలి. ఏదైనా సరే ఒక గురువుకి దత్తాత్రేయుడు కానీ, లేకపోతే మీకు జగద్గురువు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కానీ, తర్వాత ఆదిశంకర్లకు కానీ, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి కానీ, గురు రాఘవేంద్రులకు కానీ, ఇలా ఏదో ఒక షిరిడి సాయినాథుడి కానీ, ఇలా గురువారాలు మనం ఈ ఈ మూడో తేదీ కనుక వీళ్ళు పుట్టినట్లయితే వీళ్ళు కనుక ఇంకా మీరు ఈ మూడో తేదీన ఈ గురువారం నాడు కనుక బయటకు వెళ్తే వీళ్ళకి అఖండమైనటువంటి విజయం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.